నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
శుభ సందర్భం. సో మా వేములవాడ పట్టణంలో ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఆగిపోయిన ఈ మేజర్ బ్రిడ్జ్ పని కూడా ఈరోజు మన విప్ గారు చొరవతో, మన డిఈ గారు, ఈ గారు, మరి కాంట్రాక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ చొరవతో ఈరోజు మొదలు పెట్ట పెడుతున్నారు. సో దీనికోసం నేను I'm very thankful to you sir. మీకు చాలా కష్టపడి గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ అమౌంట్ తీసుకువచ్చి అట్లా చేశారు. అదేవిధంగా నేను మా ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారికి కూడా thanks చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు కూడా వెంటనే ఒక టూ మంత్స్ టైం లోపే అది మొత్తం ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేశారు. ఒక టెన్ ఇయర్స్ నుంచి పెండింగ్ ఉన్న ల్యాండ్ ఎక్విజిషన్ కూడా కంప్లీట్ చేశారు. దానికోసం revenue department, R and B department, municipal డిపార్ట్మెంట్కి చాలా చాలా thank you.
పది సంవత్సరాలుగా పడవడ్డటువంటి బ్రిడ్జి నిర్మాణానికి, పునర్నిర్మాణానికి ఈరోజు ఈ ప్రభుత్వం సంకల్పం తీసుకొని ముందుకు పోయే క్రమంలో బాగా గుర్తు, రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఈ బ్రిడ్జి నిర్మాణానికి ఆనాటి ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు భూమి పూజ కార్యక్రమాన్ని కాంపేసి పది సంవత్సరాలు పూర్తవుతున్నా పట్టించుకున్న పాపాన పోలేని సందర్భంలో ఆనాడు ప్రశ్నించే గొంతుకలకైన మనం అనేక మార్లు ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని, శివరాత్రి వచ్చిందంటేనే రంగురంగుల బ్రోచర్లలో ఈ మూడో వీడియో ఉందని చూపిస్తున్నారు తప్ప రంగురంగుల ఫోటోలలోనే ఈ మూడో బ్రిడ్జి మీద కార్లు రయ్యమని వేల దేవస్థానానికి వచ్చినట్టు చూపిస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో మూడో బ్రిడ్జి లేదని కండ్లకు కట్టినట్టుగా మనం అనేక ఆందోళన చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినా ఆనాటి పాలకులు పట్టించుకున్న పాపాన పోకపోవడం వల్ల పదేళ్లుగా పడావు పడ్డటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణానికి, పదేళ్లుగా పడావు పడ్డటువంటి మరిపల్లి ప్రాజెక్ట్ పనులు మనం ప్రారంభం చేసినట్టుగానే, కలిగొండ సూరం ప్రాజెక్ట్ పనిచేసినట్టుగానే, లచ్చపేట రిజర్వాయర్కు వెళ్లే కాలువల పనులు అంటే పదేళ్లలో పడావు పెట్టి ఆయా ప్రాంతాల్లో ప్రజలు సుదీర్ఘంగా ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ కూడా ఒకటొకటి ఈరోజు మోతుకురావుపేట చందుర్తి రోడ్డు లాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒకటొకటి ఒకటొకటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారి చొరవతోటి అనేక నిధులు మనం తీసుకొని వచ్చి మూడు మాసాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారు కూడా వచ్చిండ్రు. ఎనిమిది మంది మంత్రుల సమక్షంలో మన వేలడ ఆలయ అభివృద్ధి కోసం కూడా నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పుకు సంబంధించి అంశం కానీ, అన్నసత్రానికి సంబంధించి ముప్పై ఐదు కోట్లతో భూమి పూజ కార్యక్రమాలు కానీ, ఆలయ ప్రాకారాన్ని విస్తరించడానికి ఆ ప్రభుత్వాల ఆడంబరాలకు అయింది. మనం ఈరోజు భక్తుడు భగవంతుడికి అనుసంధానం చేసేటువంటి దేవాలయాన్ని విస్తీర్ణం చేయాలని చెప్పండి. వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి శీఘ్రమైన దర్శనం కల్పించేటువంటి కార్యక్రమం చేయడానికి కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంలో ఇంచుమించు ఆ రోజు ఏడు వందల పైచిలుకు కోట్లతోటి మనం భూమి పూజ చేసుకున్న క్రమంలో ఇక్కడ కూడా మనం చేసుకున్నటువంటి సందర్భాన్ని ప్రభుత్వం వచ్చినాక ఏటీసీని రుద్రంగిలో నలభై రెండు కోట్లతో మంజూరు చేసుకున్నాం, మేడిపల్లిలో జూనియర్ కాలేజ్ మంజూరు చేసుకున్నాం. ఈరోజు ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమం తీసుకొచ్చే క్రమంలో ఈ పడావడ్డటువంటి బ్రిడ్జి పునర్నిర్మాణం చేపట్టాలని చెప్పండి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులు కూడా వీరికి ఇవ్వడానికి కోసం చేసినటువంటి ప్రయత్నాన్ని నిధుల రూపంలో వచ్చినాయి. ఆ తదుపరి ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలంటే ఎవరు ముందుకు రాని సందర్భంలో ఇంచుమించు మూడు సార్లు టెండర్లు వేసినా ఎవరు రాకపోతే ఇక దగ్గర నుండి కాంట్రాక్ట్తోని మీరు నష్టం వచ్చినా పర్లేదు, అక్కడికక్కడ పర్లేదు, తప్పనిసరిగా మీరు నిర్మాణం చేయాలంటే నాలుగో దానిలో టెండర్ వేయడం. ఈరోజు నరసింహారెడ్డి అనేటువంటి మిత్రులు ఇక్కడ ఈ ప్రాంతంలో ఇతర ప్రాంతాలు కూడా గత ప్రభుత్వంలో నష్టం జరిగింది కాబట్టి ముందుకు రావాలని చెప్పి వారు రావడం, ఈరోజు బ్రిడ్జి నిర్మాణం కోసం కార్యక్రమం. అదేవిధంగా రోడ్డు వెడల్పుకు సంబంధించి కూడా ఎవరు కూడా అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సుదీర్ఘ కాలంగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటిది దాన్ని కూడా రోడ్డు వెడల్పు కోసం కూడా నలభై ఏడు కోట్లకు సంబంధించి అంచనాలన్నీ సిద్ధమయ్యాయి. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రెవెన్యూ పరంగా చేసేటువంటి కార్యక్రమాలు కూడా పూర్తయినాయి. త్వరలోనే నలభై ఏడు కోట్లకు సంబంధించి నిధులు కూడా ఈరోజు మంజూరు మంజూరు కాబట్టిన సందర్భంలో ఆ డబ్బులు కూడా అక్కడ కూడా నష్టపోతున్నటువంటి వారికి ఎవరైతే దుకాణదారులు కోల్పోతారో వారు కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వారు కూడా మనం ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళం, ఈ ప్రాంతంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా ఇప్పటి వరకు వాళ్ళతో కలిసి ఆ కష్టాల్లో వారితో నిలబడి వారికి ఇబ్బంది లేకుండా చూసినటువంటి వాళ్ళం కాబట్టి ఇప్పుడు కూడా మనం చేసే అభివృద్ధిలో పది మందికి ఉపయోగపడితే పది మందికి నష్టం జరిగే సందర్భం, వంద మందికి లాభం జరిగితే పది మందికి నష్టం జరిగే సంబంధం ఉంటే వారికి కూడా మరి ఒప్పించి మెప్పించి వారికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, ఎక్కడైతే భూసేకరణ చేస్తున్నామో వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పినటువంటిది అది కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా రైల్వే లైన్కు సంబంధించినటువంటి అంశంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన రోజు రావాల్సి ఉండే, ఆ రోజు కొన్ని చిన్న చిన్న ఘటనల వల్ల అరవై తొమ్మిది కోట్లు వచ్చేది. ఆ రోజు వారిని నిలదీద్దామని చెప్పిన మాటలు లేకపోతే ఇతరత్ర ఏదో జరిగినటువంటి సందర్భంలో అటు నిధుల కోసం మేము చేసే ప్రయత్నం కాస్త ఆగింది. అది కూడా భూ సేకరణకు సంబంధించిన ఎవరైతే రైల్వే బాధితులు ఎదురు చూస్తున్నారో ఆ డబ్బును కూడా
నిన్న కూడా ఉత్తమ్ కుమార్.
ఎల్ఆర్ఎస్ సంబంధించి కూడా ఏదైతే ట్వంటీ ట్వంటీ స్కీమ్ సంబంధించిన ఎల్ఆర్ఎస్ స్కీము తెలంగాణ పురపాలక సంఘం కార్యాలయం సంబంధించి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపల గిట్ట రెగ్యులరైజ్ చేసుకునే వాళ్ళకి ఇరవై ఐదు శాతం రాయితీ కూడా ఇచ్చేటువంటి సందర్భం ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా పట్టణంలో ఉన్నటువంటి వారు, పల్లెటూరు నుంచి వచ్చిన వరకు అందరూ అనేక మంది కొనుక్కున్నారు. వాళ్ళకి ఎల్ఆర్ఎస్ లేకపోవడం వల్ల నిర్మాణం చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ చేసుకొని మీరు నిర్మాణానికి కోసం ముందుకు పోయే నిర్మాణం కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నీకు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కోరుతూ, మరి భవిష్యత్తులో మన పన్నెండు నుంచి అసెంబ్లీ జరుగుతూ ఉంది. మధ్య హాలిడేస్ ఉన్నప్పుడు పది రోజుల మధ్యలో హాలిడేస్ ఉన్నప్పుడు మనం కలుసుకొని అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమానికి సిరిసిల్ల జిల్లా కేంద్రం ఉన్నటువంటి కానీ ఇతరులు చేసుకోవడానికి కోసం ప్రయత్నం చేద్దామని మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, మరోసారి ఈరోజు ఏదైతే అర్ధాంతరంగా ఆగిపోయి పది సంవత్సరాలు.